తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశానికి ఇక్కడికి రావడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఇక్కడ పీటీ పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. దేనికంటే ఇలాంటి వ్యవస్థ కేవలం కార్పొరేషన్ స్కూల్లో మాత్రమే ఇంతకుముందు జరగడం జరుగుతూ ఉంది. ఆ కార్పొరేషన్ లెవెల్లో ఈ స్కూల్స్ తీసుకురావాలని చెప్పేసి మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆకాంక్ష.
పేరెంట్స్ దయచేసి ఎవరు కదలద్దండి. ఇప్పుడు.
దానిలో భాగంగానే ఈ పీటీఎం మీటింగ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు, కేవలం టీచర్సే కాకోకుండా పేరెంట్స్ కానీ ఈ రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశం ఈ పీటీఎం. దేనికంటే కేవలం గవర్నమెంట్ స్కూల్స్ వ్యవస్థలో టీచర్స్ మీద వదిలేసి పేరెంట్స్ మా పిల్లలు ఎందుకంటే పేరెంట్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారంటేనే బిలో ప్రావర్టీ లెవెల్ పేరెంట్స్ ఉంటారని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పేరెంట్స్ వాళ్ళు కూలి పనులు కానీ ఇలాంటివి చేసేటప్పుడు వాళ్ళకుండే బిజీ తత్వంలో ఈ స్టూడెంట్ టీచర్స్ మన స్కూల్స్కి రాకపోవడము ఇలాంటి కార్యక్రమం ఉండేది. కానీ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు పేరెంట్స్ ఇక్కడికి వచ్చి మా పిల్లలు ఏం మా పిల్లలు ఇక్కడ స్కూల్లో ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారని టీచర్స్ని కనుక్కోవడము, ఏమన్నా మేమేమన్నా ఇంట్లో చదివించుకోవాలా చదివించుకోవాలా లేకపోతే మా పిల్లల్ని ఇంకా ఏమన్నా మార్చుకోవాలా, ఇలాంటివన్నీ దీని ముఖ్య ఉద్దేశం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పేరెంట్స్ కానీ, ముఖ్యంగా వాళ్ళ పిల్లలు అంటే ఇవాళ రేపు ప్రతి చోట గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి స్కూల్ వ్యవస్థ నాశనం చేసి కేవలం చిన్న పిల్లల వయసులోనే గంజాయికి వాటికి వీటికి అలవాటు పడ్డారు. అలాంటిది కానీ నిర్మూలించే కార్యక్రమము మా డిపార్ట్మెంట్ తీసుకొని వాళ్ళకి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని చెప్పేసి మొత్తం ప్రతి ఒక్కరూ అంటే డిపార్ట్మెంట్లు వైజ్ ప్రతి ఒక్కరు పిల్లల్ని మోటివేట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ కంటిన్యూగా ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి మా ఇందాక మేము జాయింట్ కలెక్టర్ గారు సజెషన్ చేసి ఇవ్వడం జరిగింది. కార్పొరేట్ స్కూల్స్లో ఎలాగైతే మూడు నెలలకు ఒకసారి పేరెంట్స్ మీటింగ్ పెడతారో ఆ school teacher class teacher responsibility తీసుకొని ఆ ముప్పై నలభై మంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ పిలిపించుకొని ఇండివిజువల్గా మీ స్టూ మీ అబ్బాయి ఇలా చదువుతున్నాడు, ఇంకా ఇలా ఇంప్రూవ్ చేయండి, మీరు ఇంట్లో చదివించండి, మేము ఇక్కడ వీలైనంత మేము చదివిస్తాము అని చెప్పేసి ఆ టీచర్ ఆ స్టూడెంట్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోమని చెప్పేసి ఇండివిజువల్గా ఉన్నప్పుడు శ్రద్ధ వస్తుందని చెప్పి తెలియజేస్తాను. అలాగే హోలిస్టిక్ కార్డ్స్ ఇస్తున్నాం, అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్స్.
ఆ చిన్న పిల్లప్పటి నుంచి ఆ అబ్బాయి ఏం చదువుతున్నాడు అంటే ఒక కోడ్ ఐటమ్, యూనిక్ కోడ్ ఇచ్చేసి ఆ కోడ్లో ప్రోగ్రెస్ రిపోర్టు, అలాగే హెల్త్ రిపోర్టు మొత్తం ఒక నలభై ఏళ్ళ తర్వాత కానీ ఆ యూనిక్ కోడ్ కొడితే మొత్తం ఆ ప్రోగ్రెస్ ఏంది, ఎక్కడ చదువుకున్నాడు, ఏ స్కూల్లో చదువుకున్నాడు, ఎన్ని మార్కులు వచ్చినాయి, తర్వాత హెల్త్ కండిషన్ ఏంటి, ఏం ట్యాబ్లెట్లు వాడాడు, ఇలాంటి మొత్తం ఆ స్టూడెంట్ హిస్టరీ వచ్చే విధంగా మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ హోలిస్టిక్ కార్డు కానీ ప్రవేశపెట్టారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మొట్టమొదటిసారిగా ఈ సమావేశాన్ని ఏర్పరిచి ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అయితే ఏమి మొత్తం అల్యూమినియం ఏర్పరిచి అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి స్కూల్కి సంబంధించి ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమాలకి వాళ్ళ దగ్గర నుంచి కానీ ఏమైనా సపోర్ట్ తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మొట్టమొదటిసారిగా ఈ స్కూల్కి ఇన్వైట్ చేసిన దానికి నన్ను నా వంతు తరపున యాభై వేల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ టీచర్స్కి అలాగే పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.